ఇవాళ కలెక్షన్ ఏంటిది? నా బ్యాక్గ్రౌండ్ లో చూస్తేనే మీకు కొంచెం యూనిక్ బ్యాక్గ్రౌండ్ అనిపిస్తుందేమో అండ్ కొంచెం కొత్తగా కలెక్షన్ అనిపించడం లేదా? సో ఆఫ్ కోర్స్ అండి, చాలా కొత్త మోడల్స్ వచ్చేసాయి అనమాట. నేను ఈ వీడియోలో మీకు చాలా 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 అద్భుతమైన ప్యాటర్న్ కలెక్షన్ షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఈ వీడియో కంప్లీట్ గా చూడండి, అస్సలే స్కిప్ చేయకండి, ఓకేనా? హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome back Ajmera fashion అండి. అండ్ చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు, అక్కయ్య మినిమం ఎంత వరకు మనం ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలి? ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలండి. Pochampally pattern combination with really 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 చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. అంటే actually elephant pattern with figure concept designer collection తీసుకొని వచ్చాను. అలాంటిది కలెక్షన్స్ కాకుండా ఒక చిన్న హైలైట్ బార్డర్ ఇచ్చేసారనమాట, చిన్న small border combination, which one కొంచెం చందేరి బేస్ కాటన్ లాగా ఉంటుందన్నమాట. అండ్ చాలా మందికి ఏంటంటే కాటన్ అంటే చాలా ఎక్కువగా పిరియం ఉంటుంది కాబట్టి మార్కెట్లో తీసుకోలేం కదా అక్క అని అడుగుతున్నారు. అలాంటిది ఏం కాదండి, బ్రాండెడ్ ఫెబ్రిక్, చెప్పాలంటే number one premium quality collections అనేది నేను తీసుకొని వచ్చాను. అలాంటిది ఏం కాదండి, తక్కువ రేట్లో ఇస్తున్నామని అంటే ఏంటిది కలెక్షన్ ఎలా ఉంటాయో ఫ్యాబ్రిక్ ఎలా ఉంటాయో అలాంటివి ఏం కాదు. మీరు అసలు ఇక్కడ వచ్చేసేయండి, ఇలాంటిది చాలా బ్యూటిఫుల్, ఇలాంటి కొంచెం క్రేప్ మోడల్ లాగా ఉంటుంది అనమాట, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. అండ్ వేర్ చేసుకున్న తర్వాత కూడా అసలు సారీ అనేది ఉబ్బుదండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ అనమాట. దీనిలో ఈ విధంగా వచ్చేసిన తర్వాత మన దగ్గర అజ్రక్ ప్రింట్ అయినా, పోచంపల్లి ప్యాటర్న్ అయినా, కాంచి పట్టు లుక్ అయినా అన్ని కలెక్షన్ దొరుకుతాయండి. సో ఇది వచ్చేసింది, కొంచెం హ్యాంగర్ ప్యాటర్న్ చూపించాను. నెక్స్ట్ కలెక్షన్స్ అయితే wow, just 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 wow అండి. యాక్చువల్లీ నేనైతే ఎక్స్ప్లెనేషన్ అసలు యాక్చువల్లీ చేయలేండి. ఇది చూడండి, వెయిట్ లెంత్ చూపిస్తాను. వెయిట్ లెంత్ వరకు ఇక్కడ వరకు వచ్చేస్తుంది. నాకన్నా ఎక్కువగా హైట్ ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తుంది. చాలా మందికి ఏముంటుంది తెలుసా, అరే సారీ యాక్చువల్లీ ఇక్కడ లెంత్ అయితే ఓకే, కానీ వెయిట్ లెంత్ గురించి చాలా మంది వరి అవుతున్నారు. సో చూడండి, ఇక్కడ దాకా వచ్చేస్తుంది, అంటే నాకన్నా ఎక్కువగా హైట్ ఉన్న అమ్మాయికి కూడా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ దీనిలో వచ్చేసి కలర్ కాంబినేషన్ దొరుకుతాయండి. నేను ఒకటే కలర్ లో డిజైన్ చూపిస్తున్నాను కాబట్టి ఒకటే కలర్ ఉంటుందా ఏంటి అని అడుగుతున్నారేమో, లేదు, దీనిలో కలర్ షేడ్స్ కంపల్సరీగా అవైలబుల్ ఉంటాయి. And one more thing, single item మన దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి మీరు డైరెక్ట్ గా బల్క్ క్వాంటిటీలోనే మీరు పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఏంటంటే మన ఒక లుక్ అనేది నేను చూపిస్తానండి. మన అజ్మీరా ఫ్యాషన్ ఇది కొత్త మోడల్ డిపార్ట్మెంట్ మీరు చూడండి. దీనిలో కూడా చాలా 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 కొత్త మోడల్స్ కలెక్షన్స్ నేను ఇక్కడ మీకోసం తీసుకొని వచ్చాను. అలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ కలెక్షన్ గురించి మీరు ఒకవేళ ఎంక్వైరీ చేయాలని అనుకుంటే తప్పకుండా మా కామెంట్ సెక్షన్ లో నాకు చెప్పేసేయండి. వన్ మోర్ నేను ఇప్పుడు కలెక్షన్ చూపిస్తానండి, అజ్రక్ ప్రింట్ కలెక్షన్. చాలా మంది అజ్రక్ ప్రింట్ ఎలా ఉంటుందని చాలా మంది కూడా తెలీదు. So this is for you guys. And ఇది చూడండి, చాలా అందమైన ప్యాటర్న్ అజ్రక్ ప్రింట్ లో. దీంట్లో నేను కొంచెం హ్యాండ్ వర్క్ టచ్ అప్ తీసుకొని వచ్చాను అనమాట. సో ఇది కాకుండా కొంచెం ఇంకా స్టైలిష్ కలెక్షన్ అంటే ప్రీమియం క్వాలిటీ డోలా సిల్క్ మటీరియల్ లో కూడా ఇలాంటిది ఈ విధంగా సారీస్ ఉన్నాయన్నమాట. ఇదే కాకుండా ఇంకా కొంచెం బాందిని, ఇప్పుడు మీరు సూరత్ కు వచ్చారు, గుజరాత్ కు వచ్చారు, గుజరాత్ ఫేమస్ కలెక్షన్ బాందిని చూపేయలేకపోతే ఎలా? సో మన అందరికీ తెలుసు ఎవ్రీ ట్రెడిషనల్ మన ఇండియాలు మన సనాతన్ ధర్మంలో చెప్పేది అవసరం లేదు, మనం ఎవ్రీ ఫంక్షన్స్ మనం క్యారీ చేసుకుంటాము. అలాంటిది బాంధనీలో కూడా అందరికి చాలా ఇష్టమైన ఫ్యాబ్రిక్ మటీరియల్ లో కలెక్షన్ తీసుకొని వచ్చానండి. క్రేప్ మోడల్ లో ప్యాటర్న్ ఉంటుంది. ఫుల్లీ ఆ చెప్పాలంటే బాంధనీ ప్రింట్ కాంబినేషన్ డిజైన్ తీసుకొని వచ్చానండి. దీనిలో కలర్స్ ఆప్షన్ మీరు చూడండి, ఈ విధంగా కలర్స్ ఆప్షన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. పోచంపల్లి నేను కలెక్షన్ చూపించాను కదా, అలాంటి దాంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కాంబినేషన్ అండి ఇలాంటిది చూడండి, చాలా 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 బాగున్నాయండి. కలెక్షన్స్ గురించి అయితే మీరు అస్సలే వరి కాకండి గైజ్, ఎందుకంటే మన దగ్గర నంబర్ వన్ ప్రీమియం క్వాలిటీ అయితే ఉన్నాయి. దాంతో పాటు మన దగ్గర ఇక్కడ అలాంటిది కలెక్షన్స్ ఉన్నాయి, మీరు ఎప్పుడు సూరత్ లో ఎక్కడా చూడలేని కలెక్షన్ చూపించబోతున్నాను. అలాంటిది కాకుండా కొంచెం కంచి బార్డర్ పట్టు కాంబినేషన్ తీసుకొని వచ్చానండి. ఈ విధంగా చూడండి, దీంట్లో కూడా కలర్స్ ఏంటంటే మల్టీ కలర్ ని యూజ్ చేసి ఒక సాడీని రీక్రియేట్ చేశారు. ఇలాంటిది కలెక్షన్స్ కాకుండా కొంచెం ఇంకా న్యూ మోడల్, కొంచెం లీఫ్ ప్యాటర్న్ డిజైనర్ విత్ వచ్చేసి కొంచెం పోచంపల్లి ప్యాటర్న్ లాగానే ఉంటుంది. ఈ విధంగా చూడండి, ఇది కూడా చాలా బాగుంటుందండి. కొంచెం బందేజ్ ప్యాటర్న్ లాగా డిజైనర్ తీసుకొని వచ్చాను. అలాంటిది కలెక్షన్స్ కాకుండా అంటే చూడండి, నేను ఏదైనా మోడల్ ఓపెన్ చేస్తున్నాను కదా, ఎవ్రీ మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ. ఇది చూడండి, figure concept designer which one Kalamkari designer pattern, digital print combination లో నేను డిజైనర్ మీకు తీసుకొని వచ్చాను. అలాంటిది డిజైన్ కాకుండా సారీ గురించి చెప్పాలంటే six point thirty meter, yes of course six point thirty meter sari length కంపల్సరీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ సైజెస్ గురించి చెప్పాలంటే ఎయిటీ సెంటీమీటర్ నుంచి వన్ మీటర్ వరకు బ్లౌజ్ సైజెస్ తప్పకుండా దొరుకుతుంది. ఈ విధంగా చూస్తున్నారండి, ఇలాంటిది బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఈ చూడండి, దీనికోసం ఒక స్పెషల్ వీడియో చేస్తాను. అండ్ ఇప్పుడు మీ అందరికీ తెలుసు వీడియో లెంత్ చాలా ఎక్కువగా అయిపోయింది, మీరు కూడా బోర్ అవుతారు నాకు తెలుసు. సో మీకు ఎక్కువగా బోర్ చేయకుండా మనం వీడియో ఇక్కడే ఎండ్ చేద్దాం, ఓకేనా? సో గైజ్, ఇంకా నాతోనే ఏమైనా మాట్లాడాలనిపిస్తే, ఇంకా దీంట్లోనే ఇంకా వెరైటీ చూసేది ఉందంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది ఈ వీడియోలో ఈ కలెక్షన్ లో మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నారా లేదా. So of course guys, so మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.